శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి సరదా కథతో మీ ముందుకొచ్చేశాను. కథ పేరేంటంటే కనకవల్లి కంటి ఆపరేషన్. కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. సుందరం ఈల వేసుకుంటూ ఇంటికొచ్చి తలుపు తట్టగానే టకీమని తలుపు తీసింది ఇల్లాలు రత్నప్రభ. ప్రభా, నీకో గుడ్ న్యూస్. రేపే మన కారు డెలివరీ. ఉదయం తొమ్మిదిన్నరకు బావుందని శాస్త్రిగారు చెప్పారు. ఇద్దరం వెళ్ళి డెలివరీ తీసుకోవాలి. మీకు గుడ్ న్యూస్ అండి. ఇన్నాళ్ళుగా ఆపరేషన్ వద్దని భయపడ్డ మా అమ్మ కంటి ఆపరేషన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రేపు ఉదయమే వస్తోంది. స్టేషన్కెళ్ళి రిసీవ్ చేసుకోవాలి అంది రత్నప్రభ అమితానందంతో. గుండెల్లో రాయిపడింది సుందరానికి. కారణం అత్తగారి అతి ప్రవర్తన. అది అమాయకత్వమో అజ్ఞానమో తెలీదు కానీ బోళాతనాన్ని మించిన ప్రవర్తన. పెద్దగా అరుస్తూ మాట్లాడటం, పరిచయం లేకుండానే అందర్నీ ఏమే అనో, ఒసే అనో, మగవాళ్ళనైతే ఏరా అబ్బి అనో, వాడు వీడు అనో పలకరించటం, అందరికీ ఉచిత సలహాలు సూచనలు ఇస్తూ మాట్లాడటం, ఎదుటివారిలో తప్పులు ఎత్తి చూపడం, పిల్లలు అల్లరి చేస్తే తిట్టడం, కొట్టడం ఇలా. ఏమిటండి ఆలోచిస్తున్నారు అని ప్రభ అనగానే ఈ లోకంలోకి వచ్చాడు సుందరం. కారు కొంటున్న ఉత్సాహం నీరు కారిపోయింది. అయితే రేపు నువ్వు రావా అన్నాడు. ఎలాగండి, స్టేషన్కెళ్ళి అమ్మని తీసుకొచ్చేసరికే పదవుతుంది. మీరు వెళ్ళి కొబ్బరికాయ కొట్టి డెలివరీ తీసుకోండి అంటూ ఉచిత సలహా పారేసింది మొగుడికి. మర్నాడు ఉదయం దిగింది కనకవల్లి. ఇంట్లోకి అడుగుపెట్టి పెట్టకుండానే, ఉసే అమ్మాయి, ఇక ముదర పెట్టకూడదన్నాడు డాక్టరు. ఇక్కడైతే నువ్వు, అల్లుడు, పిల్లలు అందరూ ఉంటారు తోడుగా. ఇక డాక్టర్ దగ్గరికెళ్ళి ఆపరేషన్ ఎప్పుడో తెలుసుకుంటే బెంగ తీరిపోతుంది అంటూ హడావుడి చేసింది. అలాగేలే, నీకీ సంగతి తెలుసా? మా ఆయన కారు కొన్నారు. కొద్దిసేపట్లో తీసుకొస్తారు కూడా. డ్రైవింగ్ తనే చేస్తారు. మూడు నెలల నుంచి డ్రైవింగ్ నేర్చుకుంటున్నారులే అంది ప్రభ. ఇంతలో హారన్ మోగించుకుంటూ వచ్చి గేటు దగ్గర కారాపాడు సుందరం. హారతిచ్చి కొబ్బరికాయ కొట్టింది ప్రభ. అల్లుడుగారు, కారు మీరే నడుపుతారా? జాగ్రత్త. ఏ వైపు నుంచి ఎవరొస్తారో తెలీదు. ఏ వెధవ ఎప్పుడు గుద్దుతాడో తెలీదు. యాక్సిడెంట్లు గట్రా కాకుండా చూసుకోండే అంటూ సలహాలివ్వడం మొదలెట్టింది కనకవల్లి. చివుక్కుమంది సుందరానికి. శుభమాని కారు తెస్తే ఇలా మొదలెట్టిందేమిటి ఈ మనిషి అనుకుని బాధపడ్డాడు. పాతకాలం మనిషి, ఈవిడ మాటలు పట్టించుకోకపోతేనే బావుంటుంది అని సర్దుకున్నాడు. మర్నాడు కనకవల్లిని ఆస్పత్రికి తీసుకెళ్ళింది ప్రభ. డాక్టర్ టెస్టులు చేసి షుగరుంది తగ్గించుకోండి అని మందులు రాసిచ్చాడు. ఆపరేషన్ ఎప్పుడు అని ప్రశ్నించింది కనకవల్లి. షుగర్ నార్మల్కి రాగానే అన్నాడు డాక్టరు. ఇంటికొచ్చిన కనకవల్లి వంటింట్లోకి వెళ్ళింది. ఎదురుగా సీసాలో ఉన్న పళ్ళు ఉండలు కనిపించాయి. భ్రాంతి పుట్టి ఓ నాలుగు నోట్లో వేసుకుని కరకరలాడించింది. అదేమిటి తీపి ఉండలు తింటున్నావు అంది ప్రభ.
ఈ డాక్టర్లు అలాగే చెప్తారే తల్లి. మొన్న మనూళ్ళో ఆచార్యగారి దగ్గర చూపించుకుంటే ఏం లేదన్నాళ్లే. అయినా నాలుగు ఉండలు తింటే ఏమవుతుంది అంటూ కొట్టిపారేసింది. సుందరం కల్పించుకుని, చూడండి, షుగర్ ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం తిండే తిండి మీద మనం తినే తిండి మీద పెరగడం తగ్గడం అంటూ ఉంటుంది. మీరు స్వీట్లు తినడం మానేయాలి అన్నాడు. కొత్త కారు కొన్న సందర్భంగా ఆ సాయంత్రం సుందరం భార్యాబిడ్డలతో గుడికి, అట్నుంచి సినిమాకి ప్రోగ్రాం వేసుకుంటే నేను వస్తాను అని బయలుదేరితే కనకం. డ్రైవ్ చేస్తున్న అల్లుడికి దారి పొడుగునా జాగ్రత్తలు చెబుతూనే ఉంది. ఆ మాటలు చాలా చిరగ్గా చిరాగ్గా ఉన్నాయి సుందరానికి. సినిమా మధ్యలో స్వీట్లు, కూల్ డ్రింక్స్ అడిగి మరీ తీసుకుంది కనకం. ఆ రాత్రి భార్యతో, ఇలా మీ అమ్మ కనిపించిందల్లా మింగేస్తే ఇప్పట్లో ఆపరేషన్ జరగదు జాగ్రత్త అన్నాడు సుందరం. రేపణ్ణించి నే చూస్తాగా అన్నది ప్రభ. మర్నాట్నుంచి ఆ అపార్ట్మెంటంతా కలయి తిరగడం మొదలుపెట్టింది కనకం. ప్రతి ఇంట్లోకి వెళ్లడం, వాళ్ల గురించి ఎంక్వైరీ చేయడం, అడక్కపోయినా సలహాలివ్వడం లాంటివి మొదలెట్టింది. కొందరు సరదాగా తీసుకున్నా కొందరు ముఖం చిట్లించడం మొదలుపెట్టారు. తీపి మీద భ్రమతో నోరు కట్టుకోలేకపోతున్న కనకవల్లికి కూతురు ప్రభ అంకుశంలా మారాల్సొచ్చింది. ఓ ఐదారు రోజులు ఆమెను తీపి తినకుండా కట్టడి చేసి టైముకి మందులు వేసుకునేలా చేశాక మొత్తానికి షుగర్ లెవెల్ దారిలోకొచ్చింది కనకానికి. ఆ రోజు ఆఫీసు నుంచి ఇంటికొచ్చిన సుందరం డల్గా ఉన్నాడు. ఏమైందని భార్య అడిగితే కారు గోడకు గీసుకుని గీతలు పడ్డాయి అని చెప్పాడు సుందరం. కనకవల్లి అర్జెంటుగా కల్పించుకుని, అల్లుడుగారు అనవసరంగా కారు కొన్నారు. మనబోటి వాళ్లకు కారు అనవసరం. నా మాట విని మీరు కారు నడపకండి. ఓ డ్రైవర్ని పెట్టుకోండి. ఎందుకంటే ప్రమాదాలు మనకు చెప్పి రావుగా అంటూ ప్రమాదాలు జరిగే తీరు ఏకరువు పెట్టడం మొదలెట్టింది. ఆ గోల భరించలేక బయటికి వెళ్తూ సెల్ ఫోన్లో బ్యాలెన్స్ చూశాడు. ఆశ్చర్యం, బ్యాలెన్స్ బాగా తగ్గిపోయింది. ఇదేమిటి, నిన్ననేగా రీఛార్జ్ చేయించాను అనుకుని ప్రభని పిలిచాడు. ఆమె నసుగుతూ, మీరు సెల్ ఇంట్లో వదిలి వెళ్లారు. మా అమ్మ తన ఆపరేషన్ గురించి కొందరు చుట్టాలకి మీ ఫోన్లోంచి కాల్స్ చేసింది. అందుకే అలా. మౌనంగా బయటకెళ్ళిపోయాడు సుందరం. ఆఫీస్ వర్కులో తలమునకలైన సుందరానికి మాటిమాటికి ఫోన్ రావటం, ఆపరేషన్ ఫిక్స్ అయిందా అనో, కంగారు పడకు జాగ్రత్త అనో, మంచి డాక్టరేనా అనో, డాక్టర్లు పిండేస్తారు అనో కాల్స్ రావడం మొదలుపెట్టాయి. సుమారు మూడు నాలుగింటికి ఆన్సర్ చేసిన సుందరం మిగతా వాటిని నొక్కేయక తప్పలేదు. మర్నాడు పొద్దునే దిగిపోయాడు కనకవల్లి వేలు విడిచిన మేనమామ కొడుకు రామలింగం. వస్తూనే బావురుమన్నాడు కొంపలేవో మునిగినట్లు. ఏమైంది బాబాయ్ అంది ప్రభ. పుట్టి బుద్ధిరిగాక మీ అమ్మ ఇంతవరకు ఆసుపత్రి ముఖం చూసి ఎరగదు. అలాంటిది మీ నాన్న పోయాక బెంగెట్టుకుని షుగరు బీపీలు పెంచుకుంది. ఇప్పుడు ఈ కంటికి ఆపరేషనొచ్చి పడింది అన్నాడు వెక్కుతూ. ఇవాల్టి రోజుల్లో కంటి ఆపరేషన్ అంటే చాలా చిన్న విషయం బాబాయ్. రెండు మూడు గంటల్లో అయిపోయి ఇంటికెళ్ళిపోవచ్చు అంది ప్రభ. కాని అమ్మాయి, సర్వేంద్రియాణం నయనం ప్రధానమన్నారు. మా వెంకన్న తండ్రికి ఇలాగే ఆపరేషన్ జరిగింది. అది ఫెయిలై ఉన్న కన్ను కాస్త ఊడింది.
కరణం రాఘవయ్యకి చేయించుకున్న దృష్టి సరిగ్గా రాలేదు అంటూ తను నిన్న చూసిన ఫెయిల్ అయిన ఆపరేషన్ కథలు చెప్పడం ప్రారంభించాడు. ఇంతలో సుందరం కల్పించుకుని, చూడండి, ఎక్కడో వందకి ఒకటో ఆరో అలా అయితే మీరు మొత్తం ఫెయిల్ అవుతున్నట్టు చెప్పి ఆవిడ్ని బెదరగొడుతున్నారు. ఇది భావ్యం కాదు అన్నాడు. ఈ కథల హడావుడితో కనకవల్లికి బీపీ పెరిగింది. మర్నాడు డాక్టర్ దగ్గరికెళ్తే షుగర్ తగ్గింది కానీ బీపీ పెరిగింది అంటూ బీపీ తగ్గడానికి మందులు రాసిచ్చాడు. రామలింగాన్ని ఇక్కడే ఉంచితే కనకవల్లి బీపీ పెరుగుతుందని భావించి అతన్ని నెమ్మదిగా బయటకు పంపించారు సుందరం దంపతులు. ఆ మన్నాటి నుంచి చుట్టాలు ఒక్కొక్కళ్లే దిగిపోవడం మొదలెట్టారు. కారణం కనకవల్లి వాళ్ళని భయపెడుతూ చేసిన ఫోన్లే. వాళ్ళ కాపీలు, టీ టిఫిన్లు, వేణీళ్లు, పలకరింపులు, పరామర్శలతో ఇల్లంతా గోలగోలగా ఉంది. క్షణం తీరుబడి లేకుండా పోయింది ప్రభకి. వచ్చిన వాళ్లలో ముప్పాతిక శాతం ఆవిడకు ధైర్యం చెప్పడం పోయి కంటి ఆపరేషన్ అంటే అదేదో ఓపెన్ హార్ట్ సర్జరీ అన్నట్టు తమ మిడిమిడి జ్ఞానంతో కథలు చెప్పడం ప్రారంభించారు. కనకవల్లికి దిగులు పట్టుకుంది. ఆపరేషన్ వికటించి ఉన్న కన్ను ఊడుతుందేమో అన్న బెంగతో మరింత బీపీ పెరగడం మొదలైంది. కూతురు ఎన్ని ధైర్యవచనాలు చెప్పినా ఆవిడకు బంధువుల చెడు కథలే కలలోకి రావటం మొదలెట్టాయి. ఇదిలా ఉంటే బంధువుల తాకిడితో నెల బడ్జెట్ భారీగా పెరిగింది సుందరానికి. పని జరగకపోగా డబ్బులు నీళ్లలా ఖర్చవుతున్నాయి. ఇంటికి వచ్చిపోయే చుట్టాల్ని కారులో బస్టాండ్లో కారులో బస్టాండ్లో రైల్వే స్టేషన్లో రిసీవ్ చేసుకోవటం, డ్రాప్ చేయటం ఒక డ్యూటీగా అయిపోయింది సుందరానికి. అత్తగారిని ఆసుపత్రికి తీసుకెళ్లి తీసుకురావటం ఓ ప్రహసనంగా మారిపోయింది. ఆవిడకు బీపీ తగ్గితే షుగర్ పెరగడం, షుగర్ తగ్గితే బీపీ పెరగడం సుందరంతో పాటు డాక్టర్కి కూడా ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇలాంటి సమయంలో ఆఫీస్ పని మీద అర్జెంటుగా నాలుగు రోజులు బెంగుళూరు వెళ్లాల్సి వచ్చింది సుందరానికి. అతడు ఊరి నుంచి వచ్చి రాగానే అతని ఇంటి owner plus apartment committee secretary, నల్ల వానరంలా ఉండే అగ్గిరాముడు లాంటి ఆదిశేషయ్య పొద్దున్నే పిలిచి క్లా క్లాస్ పీకడం మొదలెట్టాడు. సాయంత్రం తన అత్తగారు ఓనరింటికి తరచుగా వెళ్లి వంటింట్లో కొత్త వంటలు నేర్పడం మిషతో ఓనరుగారి భార్యను చనువుతో మందలించడం, ఓనరుగారు పిల్లాడు అల్లరి చేస్తే రెండు పీకులు పీకడం ఇలాంటివి తనకు తీవ్ర మనస్తాపాయాన్ని కలిగించాయని అరుస్తూ, రెండు రోజుల్లో ఆవిడ్ని మీ ఇంట్లో నుంచి తోలేస్తారా, లేక నెల రోజుల్లో మీరు ఇల్లు ఖాళీ చేస్తారా అంటూ ఛాయిస్ ఇచ్చి రంకెలేస్తూ వెళ్ళిపోయాడు ఆదిశేషయ్య. ఆయన నూరిన కారాల మిరియాల ఘాటు నసాళానికి అంటింది సుందరానికి. తల గిర్రులు తిరిగి ఇంట్లోకి వచ్చిన సుందరానికి భార్య ఎదురొచ్చి, ఏమండి, మా అమ్మకి ఆపరేషన్ భయం ఎక్కువైంది, ఊరెళ్ళిపోతానంటోంది అంటూ నసిగింది. అసలే వేడిమీదున్న సుందరం మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నన్ను అడక్కండి అంటూ అరుస్తూ బాత్రూంలోకి దూరాడు. బిక్క చచ్చిపోయారు తల్లి కూతుళ్ళు. ఎప్పుడూ నిదానంగా శాంతంగా ఉండే సుందరంలో నరసింహావతారం కనిపించింది వాళ్ళకి. ఈలోగా ఎవరో ఇంటి ఓనరు ఉగ్ర నరసింహావతారం రంకెలు వినిపించారు వాళ్ళకి. తల్లి కూతుళ్ళు పడుతూ లేస్తూ వెళ్లి ఆదిశేషయ్యకు క్షమాపణలు చెప్పుకుని ఆయన శాంతింపజేశారని లేటుగా తెలిసింది సుందరానికి.
మౌనంగా ఆఫీస్కెళ్లబోతున్న సుందరానికి అల్లుడుగారు తప్పైపోయింది, ఇక ఎవరి మాటలు వినను, ఎవరినీ నొప్పించను. రేపే ఆపరేషన్ చేయించుకుంటా. ప్రస్తుతం బీపీ షుగర్లు మామూలుగానే ఉన్నాయి అంటూ సన్నగా గొణిగింది తలుపు పక్క నుంచి కనకం. ఆ మన్నాడు ఆపరేషన్ జరిగింది కనకవల్లికి. సాయంత్రమే ఇంటికి పంపించాడు డాక్టరు. ఆపరేషన్ ఇంత తేలిక అని అరవబోతున్న ఆమెను గట్టిగా అరవకండి, అరిస్తే కన్ను అదురుతుంది, జలుబు చేసేవి తినకండి, తింటే తుమ్ములు దగ్గులు వస్తాయి, వస్తే కన్ను అదురుతుంది, ఎవరికీ ఫోన్లు చేయకండి, ఎందుకంటే పరామర్శించే వాళ్ళంతా ముందే వచ్చేశారు, మీకు ఫోన్లు వచ్చినా మాట్లాడకండి, మీ అమ్మాయిని మాట్లాడమనండి అంటూ డాక్టర్లా చెప్తున్న సుందరాన్ని వింతగా చూసింది కనకవల్లి. కంగారు పడకండి, మీకు నయమయ్యాక నా కారులో నేను మీ అమ్మాయి మిమ్మల్ని క్షేమంగా మీ ఊళ్ళో డ్రాప్ చేస్తామంటున్న అతన్ని చూస్తూ చిరునవ్వులు చిందించింది రత్నప్రభ. విన్నారుగా ఈ కనకవల్లి కంటి ఆపరేషన్ అనే హాస్యప్రాసనాన్ని. వచ్చేవారం మరో ముచ్చటైన కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.